వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి, ఆయన సతీమణి వైఎస్ భారతీరెడ్డి గారిని ఉద్దేశించి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో చేబ్రోలు కిరణ్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. విజయవాడకి సమీపంలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం దగ్గర మంగళగిరి పోలీసులు చేబ్రోలు కిరణ్ని అదుపులోకి తీసుకొని మంగళగిరి పోలీస్ స్టేషన్కి తరలిస్తూ ఉన్నారు. ఆయన సెల్ టవర్ ఆధారంగానే పోలీసులు చేబ్రోలు కిరణ్ని ఇబ్రహీంపట్నం దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఇబ్రహీంపట్నం దగ్గర అరెస్ట్ చేసినటువంటి మంగళగిరి పోలీసులు కిరణ్ని మంగళగిరి పోలీస్ స్టేషన్కి తరలిస్తున్నటువంటి నేపథ్యంలో మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీలో ముఖ్య నేత అయినటువంటి గోరంట్ల మాధవ్ ఈ చేబ్రోలు కిరణ్ మీద దాడికైతే యత్నించాడు. ఈ దాడికి యత్నించినటువంటి నేపథ్యంలోనే గోరంట్ల మాధవ్ని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే అదుపులోకి తీసుకొని ఆయన అరెస్ట్ చేశారు. అసలు గోరంట్ల మాధవ్ కిరణ్ మీద ఎలా దాడికి యత్నించారనేది మనం విజువల్స్లో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ విజువల్స్ కనుక మనం క్లియర్గా చూసుకున్నట్లయితే ఈ వాహనంలో జగన్మోహన్ రెడ్డి మీద, ఆయన సతీమణి అయినటువంటి భారతిరెడ్డి గారి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన చేబ్రోలు కిరణ్ ఈ వెహికల్లో ఉన్నారు. ఈ వాహనంలో ఉన్నారని తెలుసుకొని వైసీపీ నేత మాజీ ఎంపీ అయినటువంటి గోరంట్ల మాధవ్ ఆ వెహికల్ మీదకి దూసుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేశారు. ఆ వెహికల్లో ఉన్నటువంటి కిరణ్ని బయటికి తీసుకొచ్చి కిరణ్ మీద దాడి చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు ఆ దాడిని నిలువరించేటువంటి ప్రయత్నం చేశారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ విజువల్స్లో ఇక్కడున్న వ్యక్తి గోరంట్ల మాధవ్. ఇటు సైడ్ ఇంకొక లుక్ వస్తుంది, అది చూద్దాం. ఈ వెహికల్లో చేబ్రోలు కిరణ్ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గోరంట్ల మాధవ్ అతను ఆ వెహికల్లో ఉన్నటువంటి చేబ్రోలు కిరణ్ మీద దాడికి ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో తన పక్కనే ఉన్నటువంటి పోలీస్ అధికారులు మాత్రం ఆ దాడిని అడ్డుకున్నారు. అడ్డుకున్న తర్వాత ఈ గోరంట్ల మాధవ్ని అదుపులోకి తీసుకొని ఆయన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఆయన్ని పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. పోలీస్ స్టేషన్కి తరలించి అసలు చేబ్రోలు కిరణ్ మీద ఈ గోరంట్ల మాధవ్ ఎందుకు దాడి చేయాలనుకున్నారు అనేది కూడా విచారణ చేస్తూ ఉన్నారు. ఇవి మనం విజువల్స్లో క్లియర్ కనుక చూసుకున్నట్లయితే గోరంట్ల మాధవ్తో పాటుగా తన అనుచరులు కూడా ఈ వాహనం మీదకి దూసుకు వెళ్ళారు. ఆ వాహనంలో ఉన్నటువంటి కిరణ్ మీద దాడి చేయాలన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు వచ్చినట్లుగా ఈ విజువల్స్లో అయితే మనకు క్లియర్గా అర్థమవుతుంది. అసలు గోరంట్ల మాధవ్ ఎందుకు చేబ్రోలు కిరణ్ మీద దాడి చేయాలనుకున్నారు అనేది కనుక మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ కనుక చేసుకుంటే, వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి అలాగే మాజీ ఎంపీ అయినటువంటి గోరంట్ల మాధవ్కి మధ్య కొంత గ్యాప్ ఉంది. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి అసలు గోరంట్ల మాధవ్ని పట్టించుకుంటున్నటువంటి దాఖలాలే లేవు. దానికి ఉదాహరణ చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి 2 రోజుల క్రితం రాప్తాడులో పర్యటన చేశారు. అక్కడ లింగమయ్య గారి కుటుంబాన్ని పరామర్శించారు. ఈ నేపథ్యంలోనే రాయలసీమలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలందరూ కూడా రాప్తాడికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలికారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో వారందరూ కూడా మమేకం అయ్యేటువంటి ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడికి వచ్చినటువంటి ఆ పార్టీ నేతలకి ఆ నేతలతో ఆయన మాట్లాడడం, తర్వాత కరచాలనం చేయడం, ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ జగన్మోహన్ రెడ్డికి కరచాలనం చేయడానికి ప్రయత్నం చేశాడు. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం అసలు గోరంట్ల మాధవ్ వైపు కూడా చూడలేదు, గోరంట్ల మాధవ్ని అయితే పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలోనే గోరంట్ల మాధవ్కి అవమానం జరిగిందని, జగన్మోహన్ రెడ్డి అసలు గోరంట్ల మాధవ్ని పట్టించుకునేటువంటి పరిస్థితి లేదని, దానికి కారణం ఏంటంటే గతంలో గోరంట్ల మాధవ్కు సంబంధించినటువంటి ఒక న్యూడ్ వీడియో ఎప్పుడైతే బయటకు వచ్చిందో దానివల్ల జగన్మోహన్ రెడ్డికి గోరంట్ల మాధవ్కి ఆ మధ్య గ్యాప్ పెరిగిందని, ఆ గ్యాప్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగానే గోరంట్ల మాధవ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద అలాగే జగన్మోహన్ రెడ్డి సతీమణి అయినటువంటి భారతీరెడ్డి మీద ఈ చేబ్రోలు కిరణ్ అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో అతని మీద దాడి చేస్తే ఆ దాడి తర్వాత అయినా సరే జగన్మోహన్ రెడ్డికి తన మధ్య ఉన్నటువంటి ఆ గ్యాప్ తగ్గుతుందని భావించారని, అందుకే ఇప్పుడు ఇతను కిరణ్ మీద దాడి చేసి ఉండొచ్చు అంటూ కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే వారిదైన శైలిలో విశ్లేషణ అందజేస్తూ ఉన్నారు. ఆ విశ్లేషణలో నిజంగా నిజం లేకపోలేదు అన్నట్లుగా మనం భావించవచ్చు. ఎందుకంటే గోరంట్ల మాధవ్కి జగన్మోహన్ రెడ్డికి మధ్య గ్యాప్ ఉందంటూ కూడా ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులే గుసగుసలాడుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే గోరంట్ల మాధవ్ ఆ గ్యాప్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగానే అరెస్ట్ అయినటువంటి చేబ్రోలు కిరణ్ మీద దాడి చేస్తే పార్టీలో దీని గురించి అంటే ఈ దాడి గురించి పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఆ చర్చ తర్వాత అయినా సరే జగన్మోహన్ రెడ్డికి తనకి మధ్య ఉన్నటువంటి గ్యాప్ ఏదైతే ఉందో అది తగ్గిద్దని భావించారు. అందుకే అతను పోలీస్ వెహికల్లో ఉన్నటువంటి కిరణ్ మీద దాడి చేసేందుకు ప్రయత్నం చేశాడు. అంటే అసలు కిరణ్ ఎక్కడున్నాడో అతను తెలుసుకోగలిగాడు. అంటే పోలీసులు ఇతనికి సమాచారం ఉండొచ్చా, ఇచ్చి ఉండొచ్చా, లేదంటే అతను ఫాలో అయి ఉండొచ్చా తెలియదు. కానీ అతనికైతే చేబ్రోలు కిరణ్ ఎక్కడున్నాడు, పోలీసులు చేబ్రోలు కిరణ్ని ఎక్కడ అరెస్ట్ చేశారు, ఎక్కడికి తరలిస్తున్నారు అనేటువంటి సమాచారం అయితే తనకి అందింది. ఆ సమాచారం ప్రకారంగానే పోలీస్ వెహికల్లో ఉన్నటువంటి కిరణ్ మీద దాడి చేసేటువంటి ప్రయత్నం చేశాడు. అయితే అక్కడ ఉన్నటువంటి పోలీసులు మాత్రం ఆ దాడిని నిలువరించారు. నిలువరించిన తర్వాత మాధవ్ని అంటే గోరంట్ల మాధవ్ని అయితే అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత స్టేషన్కి తరలించారు. అసలు ఈ దాడికి కారణం ఏంటనేది విచారణ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డికి దగ్గరయ్యేందుకు గోరంట్ల మాధవ్ ఈ దాడికి ప్రయత్నించి ఉండొచ్చా, లేదంటే ఇతరత్రా కారణాలు ఉన్నాయనేది మాత్రం మనకి ఇంకా పూర్తి స్థాయిలో సమాచారం అయితే అందలేదు. కానీ అందరూ విశ్లేషణ చేస్తున్న దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే భారతిరెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరయ్యేందుకే వారి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి ఈ చేబ్రోలు కిరణ్ మీద దాడి చేస్తే అది పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఆ తర్వాత అయినా సరే పార్టీలో ఇతనికి సముచితమైనటువంటి స్థానం దక్కిద్దని భావించి ఉండొచ్చు అంటూ కూడా విశ్లేషణ అయితే అందజేస్తున్నారు. ఈ విజువల్స్ చూస్తే అలాగే అయితే ఉన్నాయి. Thank you so much.